Committed expenditure as a percentage of the revenue receipts increased from fifty seven point five percent in eighteen nineteen Telugu Desam, sixty four point six percent in twenty two twenty three. ఏం పెరిగింది ఇది? ఇక్కడికి వస్తే expenditure, salaries, pensions, interest, administrative charges దుబారా విపరీతంగా ఖర్చు పెట్టి ఇష్టానుసారంగా చేశారు. దీనివల్ల ఏమైంది? రెవెన్యూ రిసోర్సెస్ అదర్ పర్పసెస్ లేకుండా పోయే పరిస్థితికి వచ్చాయి. ఇక్కడ ఈ స్లైడ్లో మీరు చూస్తే యాభై ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ నుంచి పద్దెనిమిది పంతొమ్మిది అరవై నాలుగు పాయింట్ ఆరు పర్సెంట్ అంటే ఎక్స్పెండిచర్ యాజ్ రెవెన్యూ రిసీప్ట్స్, వచ్చిన ఆదాయంలో ఎక్స్పెండిచర్, కమిటెడ్ ఎక్స్పెండిచర్. ఇది ఎక్కడ ఎస్కేప్ కాలేము. కంపల్సరీ శాలరీస్ పే చేయాలి, ఒక నెల రెండు నెలలు డిలే అవుతుంది, వడ్డీ పే చేయాలి, ఇలాంటి జప్తు చేస్తాం, డబ్బులు కూడా తిరిగి ఇవ్వరు. ఇవన్నీ చేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు రెవెన్యూ మొబిలైజేషన్, దానివల్ల ఏమైంది? రెవెన్యూ మీరు చూస్తే own revenue growth has come down seventeen point ఒకటి నుంచి పద్దెనిమిది పంతొమ్మిదిలో తొమ్మిది పాయింట్ ఎనిమిది పడిపోయింది, దగ్గర దగ్గర ఏడు పాయింట్ మూడు పర్సెంట్ పడిపోయింది. అదే మరి ఇక్కడ వచ్చే కొద్దికి ratio of state own revenues to G S D P ఏడు పాయింట్ ఒక పర్సెంట్ నుంచి ఆరు పాయింట్ నాలుగు పర్సెంట్ తగ్గిపోయింది. ఇది ఒక పాయింట్ ఆరు పర్సెంట్ ఏడు పర్సెంట్ తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. ఇక్కడ మీకు క్లియర్గా పదిహేడు పాయింట్ ఒకటి నుంచి తొమ్మిది పాయింట్ ఎనిమిది falling growth rate of state own revenues. Next ఇక్కడ మీరు చూస్తే public debt increase at average rate of sixteen point five, పద్దెనిమిది పంతొమ్మిది నుంచి ఇరవై రెండు ఇరవై మూడు వరకు పదహారు పాయింట్ ఐదు పర్సెంట్ పబ్లిక్ డెట్ పెరిగింది, అప్పులు పెరిగిపోయినాయి. ఇంకొక పక్కన ఇంట్రెస్ట్ రీపేమెంట్ పేమెంట్ పదహైదు పర్సెంట్ పెరిగింది, సిఏజిఆర్ టెన్ పర్సెంట్ పెరిగింది. ఇక్కడ ఈ స్టేజ్లో ఇక్కడ చూస్తే మీరు ఒకటి interest payment I P, revenue receipts R R పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఒకటి ఇరవై రెండు. ఇక్కడ మీరు చూసినప్పుడు ఇరవై ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు తగ్గించాం. బైఫర్కేషన్ అయినప్పటి నుంచి తగ్గించుకుంటా వచ్చాం కొద్ది కొద్దిగా, ఎందుకంటే అప్పటికే ఇబ్బందులు ఉన్నాయి, అన్ని ఇబ్బందులు ఉన్నా ఏదో ఒకటి తగ్గించాలి, ఏదో ఒకటి చేయాలని చెప్పి డెట్ మేనేజ్మెంట్ ఏదో తగ్గించుకుంటా వచ్చాం. జిఎస్టీపీకి ఇక్కడికి వచ్చి ముప్పై మూడు పర్సెంట్ పెరిగింది, అంటే three point five percent debt పెరిగింది జిఎస్టీపీలో. అంటే క్రైసిస్ పోవడానికి ఏమేం దారి తీసాయని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కిందన వచ్చే కొందికి ఇంట్రెస్ట్ పేమెంట్, ఇది రేట్ ఆఫ్ ఇంకొక పక్కన చూస్తే రెవెన్యూ రిసీప్ట్స్ ఇది ఒకసారి చూసినప్పుడు పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ నుంచి పదమూడు పాయింట్ నాలుగు పర్సెంట్ తగ్గించాను. దాన్ని కూడా పాయింట్ వన్ పర్సెంట్ తగ్గించుకుంటూ కంట్రోల్గా వచ్చాం. ఇక్కడికి వస్తే పదహారు పాయింట్ రెండు పర్సెంట్, అంటే దగ్గర దగ్గర రెండు పాయింట్ ఎనిమిది పర్సెంట్ ఇక్కడ పెరిగింది, అక్కడ మూడు పాయింట్ ఐదు పర్సెంట్ పెరిగింది. ఈ రెండు కూడా అన్సస్టైనబుల్గా వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది. ఇవి కాకుండా వీళ్ళు బారో చేసిన ఆఫ్ ఎఫ్ఆర్బిఎం, ఎఫ్ఆర్బిఎం లేకుండా కార్పొరేషన్ ద్వారా బారో చేయడం, అప్పులని పెట్టేయడం, పేమెంట్లు ఇవ్వకుండా చేసేయడం ఒక లక్ష కోట్లు, ఇవన్నీ అవే నేను ఏడు వైట్ పేపర్స్ మీకు పబ్లిసైజ్ చేసింది. అస్తవ్యస్తంగా ఇప్పటికి కూడా దిక్కు తెలియని పరిస్థితి, వచ్చిన డబ్బులను డైవర్ట్ చేసేయడం, ఇవన్నీ చేశారు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు ఏ విధంగా జరిగిందనేది మీరు చూస్తే zero debt sustainability, growth rate of interest payments equal to G S D P growth rate, growth rate of interest payments equal to G S D P growth rate వస్తే అప్పటికి సస్టైనబిలిటీ ఉంటుంది కాబట్టి ఇంకా బారో చేసే పరిస్థితిలో ఉండలేము. ఇక్కడ చూస్తే ఇరవై రెండు పాయింట్ ఏడు పర్సెంట్ డ్యూరింగ్ పద్నాలుగు పదహైదు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది వరకు ఉండేది మనకు. దాన్ని జీరో చేసేసారు ఇరవై రెండు ఇరవై మూడుకి వస్తే. ఏ విధంగా చేశారంటే high debt servicing, decrease in capital expenditure, no productive investments, reduced revenues, higher taxes, more borrowings, thereby vicious circle. నేను ఎన్నోసార్లు ఇదే చెప్పాను, Andhra Pradesh is going to become Sri Lanka అని. This is the vicious circle cycle circle. ఒక మంచి రాష్ట్రాన్ని ఎంత ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మీరు చూస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తే ట్వంటీ టూ పాయింట్ సెవెన్ని జీరో తీసుకొచ్చేసారు, సస్టైనబుల్ డెట్ సస్టైనబిలిటీ. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు ideal scenario for use of borrowings. ఎప్పుడైనా బారోయింగ్ చేయకపోతే ఏ ఎకానమీ అయినా అమెరికన్ ఎకానమీ కూడా బారో చేస్తుంది. Spending on capital expenditure, capital expenditure మీద పెడతాం. Increases productive investments in the state, increased revenue, lower taxes, lower borrowings. ఎప్పుడైతే ఎక్కువ పెట్టుబడులు పెడతామో ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగినప్పుడు తక్కువ ట్యాక్సులు వేస్తాం, అప్పుడు తక్కువ బారో చేస్తాం, ఇంట్రెస్ట్ తగ్గుతుంది. ఈ సైకిల్ కంటిన్యూ అయితే బెటర్ ఇది వస్తుంది. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కెపాక్స్ పంతొమ్మిది ఇరవై రెండు పాయింట్ మూడు రెండు పాయింట్ రెండు ఉంటే అప్పటికి కూడా వీలంత వరకు పెట్టుకుంటూ వస్తే వన్ పాయింట్ సెవెన్కి వచ్చాం. అక్కడి నుంచి తగ్గిపోయి పాయింట్ ఫైవ్కి వచ్చేసారు.
పాయింట్ ఫైవ్ కంటే ఇక్కడ చూస్తే ఏడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు పాయింట్ ఫైవ్ జిఎస్టిపిలో. పద్నాలుగు పంతొమ్మిదిలో యాభై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు పర్సెంట్ ఖర్చు పెడితే, బారోడ్లో హండ్రెడ్ రూపీస్లో యాభై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు ఖర్చు పెడితే పంతొమ్మిది ఇరవై నాలుగు వచ్చేందుకు ఇరవై రెండు పాయింట్ ఐదు నాలుగు వరకు spent on capital expenditure. Drastic reduction ఇది. దీనివల్ల నెక్స్ట్ మీరు చూస్తే ఫిగర్స్ మీరు చూసినప్పుడు యాభై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు పర్సెంట్ నుంచి ఇరవై రెండు పాయింట్ ఐదు నాలుగు పర్సెంట్ తగ్గించారు. ఇక్కడ మీరు మూడు లక్షల ఆరు వేల ఆరు వందల ఆరు కోట్లు గవర్నమెంట్ డెట్, అప్పటికి ఒక లక్ష ముప్పై ఐదు వేల నూట ఆరు కోట్లు. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ డెబ్బై తొమ్మిది వేల ఆరు తొమ్మిది వందల పదమూడు కోట్లు, ఒక లక్ష ముప్పై ఐదులు. ఇక్కడ ఖర్చు పెట్టింది మూడు లక్షల ఆరు వేల ఆరు వందల కోట్లు అయినప్పుడు అరవై తొమ్మిది వేల కోట్లు. There by మీరు డ్రాస్టిక్గా పడిపోయింది. డ్రాస్టిక్గా పడిపోయినప్పుడు సైకిల్లో ట్రా డెట్ ట్రాప్లో పడిపోయే పరిస్థితికి వచ్చాం. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే వాటర్ రిసోర్సెస్ నలభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కోట్లు ఖర్చు పెడితే వీళ్ళు ఇరవై వేల ఏడు వందల యాభై రెండు కోట్లు ఖర్చు పెట్టారు. ట్రాన్స్పోర్ట్ రోడ్స్ బిల్డింగ్స్ ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెడితే వెయ్యిన్ని మూడు వందల యాభై ఏడు. మీకు అందుకే గుంతలు పడిపోయినాయి రోడ్లన్నీ. మెయింటైన్ చేయకపోతే గుంతలు పడిపోతే ఏమవుతాయి? ఈరోజు గుంతలన్నీ పూడ్చడానికి మాకు భారీ ఎక్స్పెండిచర్, భారీ సమస్యలు. ఇక్కడ మీరు ఈ ఫిగర్ చూస్తే వాటర్ రిసోర్సెస్ డబ్బులే ఖర్చు పెట్టలేదు. ఈ డబ్బులు కూడా ఓన్లీ ఎస్టాబ్లిష్మెంట్, ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు. సోషల్ వెల్ఫేర్ గురించి మాట్లాడతారు, వెయ్యి నలభై ఐదు కోట్లు అయితే నాలుగు వందల ఐదు కోట్లు. Women, children, disable, differently abled and senior సిటిజన్స్కి మూడు వందల యాభై ఏడు అయితే నూట ఎనభై ఆరు. Information technology, electronics and communications రెండు వందల ఎనభై తొమ్మిది జీరో. ఇండస్ట్రీస్ అండ్ కామర్స్ పదకొండు వందల నలభై రెండు తొమ్మిది వందల అరవై ఐదు. ఇక్కడికి వచ్చినప్పుడు ట్రైబల్ వెల్ఫేర్ ఆరు వందల తొమ్మిది రెండు వందల ఇరవై తొమ్మిది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇన్వెస్ట్మెంట్ ఏడు వందల ముప్పై రెండు మూడు వందల రెండు వందల మూడు వందల డెబ్బై రెండు. అంటే ఇది కూడా మళ్ళా అది మూడు లక్షలు, ఇది లక్ష ముప్పై ఐదు వేల కోట్లు డెట్. ఆ ఫిగర్లో మీరు చూసినప్పుడు డెట్ తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ ఖర్చు పెట్టాం. డెట్ తెచ్చి ఇష్టానుసారంగా జల్సాలు చేశారు, ఎక్కడ పోయిందో తెలియదు. మొత్తం రాష్ట్రాన్ని డెట్ ట్రాప్లో నెట్టేసే పరిస్థితికి వచ్చారు. క్యాపిటల్ స్పెండింగ్ దగ్గర దగ్గర అరవై పర్సెంట్ తగ్గిపోయింది ఐదేళ్లలో. ఐదేళ్లలో మనం పెట్టాం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ రెడ్యూస్ బై అప్పటికి ఇప్పటికి ఐదే ఒక సిక్స్టీ పర్సెంట్ తగ్గే పరిస్థితికి వచ్చింది పద్నాలుగు పంతొమ్మిదికి, పంతొమ్మిది ఇరవై నాలుగుకి. నెక్స్ట్ ఇవన్నీ మీరు చూసినప్పుడు ఈ సినారియో చూస్తే పదిహేడు అవుట్ ఆఫ్ ఎయిటీన్ వచ్చినప్పుడు అప్పుడు ఇరవై పాయింట్ తొమ్మిది పర్సెంట్ స్కోరు. ఈరోజు మనం చూస్తే క్వాలిటీ ఆఫ్ ఎక్స్పెండిచర్ పద్నాలుగు పంతొమ్మిది పదహైదు పద్దెనిమిది పంతొమ్మిదికి forty seven point five four ఉంది. ఇప్పుడు థర్టీ వన్ పాయింట్ ఫోర్కి వచ్చింది, ఫిఫ్టీన్త్ ర్యాంక్. రెవెన్యూ మొబిలైజేషన్ ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు ఇరవై రెండు పాయింట్ ఒకటికి వచ్చింది పదహారు. డెట్ సస్టైనబిలిటీ ఇరవై రెండు పాయింట్ ఏడు ఇప్పుడు సున్నా, పద్దెనిమిదో ప్లేస్. ఇది ఆ ఇండికేటర్స్లో వచ్చినటువంటి మొత్తం రిజల్ట్స్ ఇవన్నీ. Then ఇక్కడ మీరు చూసినప్పుడు మొన్న కూడా మీకు చూపించాను, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ఆల్ ఇండియా పదమూడు పాయింట్ నాలుగు తొమ్మిది పర్సెంట్ ఆ రోజు గ్రో అయ్యాం. Four point four one four point four five percent share all India జిఎస్టిపిలో జీడిపిలో. ఈ ఫిగర్ కూడా మ్యానిపులేట్ చేశారు. అన్ని ఫిగర్స్ బాగున్నాయి, మీరు చూడండి. పదమూడు పదహైదు పదమూడు పద్నాలుగు పదహైదు ఈ ఫిగర్ వీళ్ళు వచ్చారు పంతొమ్మిదిలో. ఏప్రిల్లో వస్తాను ఈ ఫిగర్ అంతా మేనేజ్ చేశారు, దానికే తగ్గించారు. మ్యాక్సిమం తగ్గించడానికి అక్కడ కూడా టింకర్ చేశారు. టింకర్ చేసి దాని కింద తీసిపోయారు. లేకుంటే ఇది ఇంకా చాలా తక్కువ ఉండేది పంతొమ్మిది ఇరవై, దాన్ని తీసిపోయి యాడ్ చేసుకున్నారు. ఏదేమైనా this is the figure. All India లెవెల్లో టెన్ పాయింట్ నైన్ ఎయిట్ అయితే ఇక్కడ మనం thirteen point four nine grow అయ్యాం అప్పట్లో. ఇప్పుడు వచ్చే కొంతకి వీళ్ళు మొత్తం ఆవరేజ్ గ్రోత్ రేట్ అంతా వస్తే టెన్ పాయింట్ త్రీ టూకి వచ్చారు. ఫోర్ పాయింట్ ఎయిట్ టూ పెరిగింది ఆల్ ఇండియా షేర్. ఇక్కడ nine point eight eight nine point five eight government of India పెరిగారు నేషనల్ లెవెల్లో. ఇప్పుడు వచ్చే ట్వెల్వ్ పాయింట్ నైన్ ఫోర్ వచ్చింది. ఇది four point nine six contribution to G D P. మొత్తం జీడిపి ఇది నైన్ పాయింట్ సెవెన్. ఇది in terms of trillion dollars point one nine three point eight two trillion U S dollars. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ రేషియోలో కానీ పెరుగునుంటే నెక్స్ట్ ఐదేళ్లలో మా ఆలోచన ఏంటంటే పదహైదు పర్సెంట్ పెంచాలని. పదమూడు పాయింట్ ఆరు ఐదు పైనే ఉండాలి, అది పదహైదు పెరిగి ఉండాలి. దాన్ని పదికి తగ్గించేశారు. ఈ రేషియోలో పెరుగుంటే ఏడు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి తగ్గిపోయింది. ఏడు లక్షల కోట్ల రూపాయలు అయితే డెబ్బై ఆరు వేల నూట తొంభై ఐదు కోట్ల రూపాయలు అడిషనల్ రెవెన్యూ వచ్చేది. ఆ డబ్బులు వచ్చుంటే ఆ డబ్బులు ఖర్చు పెడితే ఈ అప్పులు చేసే పని ఉండేది కాదు, ఈ క్రైసిస్ వచ్చేది కాదు, ఈ విషియస్ డెట్ ట్రాప్లో పడేవాళ్ళం కాదు. ఇది ఇంపార్టెంట్ మీ అందరికీ. అందుకే నేను ఎప్పుడు కూడా హై గ్రోత్ రేట్ అంటాను. ప్రజల్లో యాస్పిరేషన్స్ ఉన్నాయి.
కోరికలు ఉన్నాయి. వాళ్ళ కోరికలు తీర్చాలంటే మనం కూడా తగిన విధంగా రెవెన్యూ పెరగాలి. రెవెన్యూ పెరగాలి అంటే అభివృద్ధి జరగాలి. అభివృద్ధి జరిగితే రెవెన్యూ పెరుగుతుంది. రెవెన్యూ పెరిగితే సంక్షేమాలు ఇస్తాం, దానిపైన మళ్ళీ అభివృద్ధి చేస్తాం. ఆ సైకిల్ కంటిన్యూ అవుతుంది. ఇది దీనివల్ల ఈ ప్రభుత్వం వచ్చిన దానివల్ల సంవత్సరానికి మీరు చూస్తే డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు నష్టం వచ్చే పరిస్థితికి వచ్చింది ఆ గ్రోత్ రేట్ వల్ల. నెక్స్ట్, ఇది పర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా సేమ్ థింగ్. ఇప్పుడు మీరు చూస్తే ఆ రోజు ఈ ఫిగర్ మేనేజ్ చేసిన ఆంధ్ర తెలంగాణ రెండు పోటాపోటీని వెళ్ళాం. ఎందుకంటే మాకు ఎట్టి పరిస్థితుల్లో బైఫర్కేషన్ అయిన తర్వాత తెలంగాణకు కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, హైదరాబాద్ సిటీ ఉంది, దీన్ని కూడా మనం పుష్ చేయాలి అని అగ్రికల్చర్ కానీ ఇండస్ట్రీ కానీ సర్వీస్ సెక్టర్ కానీ పుష్ చేసాం. దానివల్ల పద పదమూడు పాయింట్ నాలుగు తొమ్మిది పర్సెంట్ పెంచాం జిఎస్టిపి. వాళ్ళు కూడా ఆ కొండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి four thirteen point six nine పెరిగారు. ఇది పెరిగితే ఇంకొంచెం ఎక్కువ ఉండేది, దాని కింద తీసుకుపోయి వేరే విషయం. ఇక్కడికి వస్తే ten point five nine, twelve point zero nine బాగా డ్రాస్టిక్గా పడిపోయింది. దానివల్ల వ్యత్యాసం జీ జిఎస్టిపి అక్కడ పెరిగింది, రెండోది పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగింది. రెండు కూడా మళ్ళీ ఇప్పుడు మీరు చూసినప్పుడు నెక్స్ట్ పే ఇక్కడ G G S D P of A P in eighteen nineteen was higher than that of Telangana by seventeen thousand crores. However by twenty three twenty ఫోర్కి వచ్చే కొందికి బాగా అరవై రెండు వేల కోట్లకి తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. పదిహేడు వేల కోట్లు అయ్యరుండి అరవై రెండు వేల కోట్లు తగ్గే కొందికి పర్ క్యాపిటల్ ఇన్కమ్ డ్రాస్టిక్గా తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. నెక్స్ట్ పేజ్, ఇక్కడ మీరు చూసినట్టు పర్ క్యాపిటల్ ఇన్కంలో ఒక లక్ష యాభై నాలుగు తొంభై మూడు వేల తొమ్మిది వందల మూడు విభజనప్పుడు లక్ష ఇరవై నాలుగు వేల నూట నాలుగు, ఇక్కడికి వచ్చినప్పుడు లక్ష యాభై నాలుగు వేల ముప్పై ఒకటి, రెండు లక్షల తొమ్మిది వేల ఎనిమిది నలభై ఎనిమిది. ఈరోజు మీరు చూస్తే రెండు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది, ఇది మూడు లక్షల యాభై ఆరు వేల ఐదు వందల అరవై నాలుగు. అంటే మీరు ఇండికేషన్ అంటే యాభై ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు రూపాయలు డిఫరెన్స్ని డబుల్ అయిపోయింది. ఇప్పుడు లక్ష పద్నాలుగు వేల ఎనభై ఐదు అయింది ఇరవై మూడు ఇరవై నాలుగు. అంటే ఏ విధంగా వ్యత్యాసం పెరిగిపోయింది అనడానికి ఇది ఒక ఉదాహరణ, ఏ విధంగా వెనకబడిపోతున్నాం అనేదానికి ఒక ఉదాహరణ. స్పెండింగ్ కెపాసిటీ తగ్గింది, అప్పులు పెరిగాయి, మొత్తం ప్రజల ఆదాయం పెరిగింది, పర్చేసింగ్ కెపాసిటీ తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. వేరియస్ విషయస్ సర్కిల్లో రాష్ట్రం దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. నెక్స్ట్, ఇది సదర్న్ స్టేట్స్ ఒక కంపారిజన్ చూపించాం, మీకు మొన్న కూడా చెప్పాను, ఇది పెద్దగా అవసరం ఉండదు. నెక్స్ట్, ఇక్కడికి వచ్చినప్పుడు రివైవల్ కింద రాష్ట్రాన్ని మళ్ళీ ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్ ఇంప్రూవ్ చేయడానికి ఏమేం చేయాలని ఆలోచిస్తున్నాం. దీని మీద ఎన్హాన్సింగ్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెంచడం, కమిటెడ్ స్పెండింగ్ చేయడం, దీని మీద రెవెన్యూ సోర్స్ అన్నీ కూడా ఏ విధంగా చేయాలనో diversifying revenue sources for a greater resilience తీసుకురావడం, ఎన్ఫోర్స్ స్ట్రిక్ట్ ఫిస్కల్ డిసిప్లిన్ తీసుకురావడం, ఇవన్నీ కూడా శ్రద్ధ పెట్టాం. We are working in that. ఇక్కడికి వచ్చినప్పుడు డిఫికల్ట్ టైమ్స్లో మేము వచ్చిన తర్వాత మీరు చూస్తే ఏడు వైట్ పేపర్స్ అన్ని పబ్లిసైజ్ చేశాం. అదే మాదిరిగా కరెక్ట్ కరెక్షన్స్ కోసం నవంబర్లో ఇరవై నాలుగులో బడ్జెట్ని చాలా రోజులు హోంవర్క్ చేసి చాలా కష్టపడి దాన్ని ట్రాక్లో పెడుతూ ఆ ఎక్సర్సైజ్ చేసి చేశాం. ఇదైనా పోలవరం డయాఫామ్ వాల్ మళ్ళీ ఇప్పుడు ట్రాక్లో పెట్టి దాన్ని స్టార్ట్ చేసాం. రెండు వేల ఇరవై రెండుకి పూర్తి చేస్తాం. అదే మరి అమరావతి వర్క్స్ అని కూడా స్టార్ట్ అయినాయి. Visakhapatnam steel plant, Visakhapatnam railway zone, అదే మరిగా డెవలప్మెంట్, ఇవన్నీ కూడా స్టార్ట్ చేసే పరిస్థితికి వచ్చాం. నెక్స్ట్, ఇది లాస్ట్ టైం కూడా చెప్పాను, ఎందుకు మేము ఇది పదే పదే చెప్పుతున్నాను అనేదానికి ఇది మళ్ళా ఒక జస్టిఫికేషన్ మీకు. ఏడు పాయింట్ ఐదు సున్నా అయితే మొత్తం కలిసి రెండు వేల నలభై ఏడుకి ఆంధ్రప్రదేశ్ డెబ్బై ఎనిమిది లక్షలే ఉంటుంది జిఎస్టిపి. అంటే point six two trillion U S dollars economy అవుతుంది. పర్ క్యాపిటల్ ఇన్కమ్ పదమూడు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై ఐదు అవుతుంది. అదే మరి ఇక్కడికి వచ్చాక పది పర్సెంట్ అయితే నూట ముప్పై ట్రిలియన్ డాలర్స్ అవుతుంది, లక్షల కోట్లు అవుతుంది. అదే జిఎస్టిపి ఒక one point zero three trillion dollars దీన్ని తీసేస్తే ఇక్కడికి వస్తే ఇరవై ఒక్క లక్షల ఇరవై ఆరు వేలు పర్ క్యాపిటల్ అవుతుంది. ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ అయితే రెండు వందల పద్నాలుగు లక్షల జిఎస్టిపి అవుతుంది. ఇక్కడికి వస్తే ముప్పై ఐదు లక్షల ఎనభై ఐదు వేలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ వస్తుంది. ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే మూడు మూడు వందల నలభై ఏడు లక్షల కోట్లు జిఎస్టిపి వస్తుంది. యాభై ఎనిమిది లక్షల రూపాయలు పర్ క్యాపిటల్ వస్తుంది. This is where you have to think. ఇక్కడ డబల్ అయితే four point four times G D P G S D P పెరుగుతుంది, పర్ క్యాపిటా పెరుగుతుంది, దీనికి కావాల్సినటువంటి ఈ దీని మీద ఆదాయం పెరుగుతుంది, అప్పులు తగ్గుతాయి. ఇంకొక పక్కన సంక్షేమ కార్యక్రమాలు, ఎంపవర్మెంట్కి డబ్బులు వస్తాయి.